నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మంగళవారం బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో బీసీ రాష్ట్ర నాయకులు ఒట్టూరు సంబద్ రాజు రాష్ట్రంలోని రాజకీయ ప్రధాన పార్టీలను ఓట్ల మావి సీట్లు మీవా అని ప్రశ్నించారు బీసీల రాజ్యాధికారమే సామాజిక న్యాయం అని సూచించారు బీసీ జనాభా ప్రాతిపదికన శాసన చట్టసభలలో సీట్లు కేటాయించాలని రాష్ట్రంలోనే రాజకీయ ప్రధాన పార్టీలను డిమాండ్ చేశారు ముఖ్యంగా బీసీ జనాభా అత్యధికంగా ఉన్న వెంకటగిరి నియోజకవర్గానికి బీసీలకు కేటాయించాలని వైసీపీ టీడీపీ పార్టీలను డిమాండ్ చేశారు ఓట్ల కోసం ప్రగల్భాలు పలుకుతూ సీట్ల విషయంలో బీసీలకు అన్యాయం చేస్తే సహించమని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కంజవరం నాగేంద్ర చెవికుల జనార్దన్ తోట రామచంద్రయ్య చెంచు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం రాష్ట్రంలో ఏదైతే పార్టీలు అబద్ధపు మాటలు మోసపు వ్యవహారాలు ఏదైతే చేస్తున్నారో బీసీల పట్ల దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ పార్టీలందరికీ కూడా ఇది విన్నపం అనుకోండి లేకపోతే హెచ్చరిక అనుకోండి బీసీలు పక్షపాతిగా ఒక పార్టీ ఏమో బీసీల కోసం పుట్టామని ఇంకో పార్టీ ఏమో బీసీలందరు నా కుటుంబ సభ్యులు అని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నారో వాళ్ళు చిత్తశుద్ధి చూపించాలని చెప్పేసి మేము కోరుకుంటాం అంటే ఏ విధంగా అంటే ఎటువంటి పరిస్థితుల్లో చాలా కులాలు దాదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఇప్పటి వరకు అసెంబ్లీ ఎలా ఉంటుందో చూడని చాలా కులాలు ఉన్నాయి వీటిల్లో కొన్ని కులాలు కొన్ని పార్టీలు కొన్ని కులాలు కొన్ని పార్టీలు తీసుకొని మీరు చట్టసభలకి మీరు తీసుకెళ్లేదానికి చర్యలు తీసుకోవాలి ఆర్థిక అసమానతలే కొలమానం కాదు ఇక్కడ పార్టీలో ఖర్చు పెట్టచ్చు కదా మీరు చిత్తశుద్ధి చూపించండి చాలా కులాలు మీరు తీసుకెళ్ళండి బీసీలు పక్షపాతిగా ఉండండి బీసీల పట్ల మీ అన్యాయం అయింది అని ఈ రాష్ట్రంలో ఐదు శాతం ఉన్న రెడ్లో ఐదున్నర శాతం ఉన్న కమ్మళ్లే పరిపాలించాలా అని అడుగుతా ఉన్నాం ఎందుకంటే గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో దాదాపుగా సాధికారిక సర్వే పేరుతో సర్వే మొత్తం జరిగింది కులగణన జరగడం జరిగింది మరి ఈనాడు కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చి ఎలక్షన్ ముందు కులగణనో మాకైతే అర్థం కావడం గత ప్రభుత్వం చేసిన సాధికారిక సర్వే గణాంకాలు ఎందుకు బయట పెట్టట్లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఎందుకంటే మీకు భయం దాదాపు ఈ రాష్ట్రంలో డెబ్బై శాతం మంది బీసీలు ఏదైతే ఉన్నారో వాళ్ళ బీసీలందరూ ఎందుకు పోరాడుతున్నారు ఇన్నేళ్లుగా రాజ్యాధికారం కోసం పోరాడుతున్నాం చట్టసభల్లో కానీ కూర్చున్నట్లయితే మా చట్టాలు మేము చేసుకుంటాం అనే ప్రక్రియలో భాగంగా ఈరోజు బీసీలందరూ కూడా గణమెత్తి మాకు కులగణన జరగాలని చెప్పి కోరుకుంటే మీరు మాత్రం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు గత ప్రభుత్వం తెలుగుదేశం ఉందా వైకాపా ఉందా ఇంకోటి గత ప్రభుత్వం చేసిన ఏదైతే సాధికారిక సర్వే ఎందుకు బయటపెట్టట్లేదు ఈ ప్రభుత్వం మళ్ళీ కొత్తగా ఈ ప్రభుత్వం కులగణం ఎందుకు చేస్తుంది అని ప్రశ్నిస్తున్నాం ఇంకో ఇంకోటి ఏంటంటే ఆర్థిక అసమానతలే కొలుమానంగా పార్టీలు మాట్లాడుతున్నాయి అంటే ఎలక్షన్లు అంటే డబ్బులు బడుగు పలైన వర్గాల దగ్గర కూడా మీరు డబ్బులు రాసిచ్చే నిన్న మాకైతే అర్థం కావాలా ఎలక్షన్ అంటే డబ్బులతో కొడుతుంది కానీ డబ్బులుగా డబ్బులు పెట్టే వాళ్ళకే టికెట్లు అంట కానీ ఇక్కడ ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే ఇదే వెంకటగిరిలో ఏదైతే వెంకటగిరిలో బీసీ సామాజిక వర్గం బలంగా ఉంది ఇక్కడ పద్మశాలీలు ఉన్నారు యాదవ్లు ఉన్నారు అన్ని కులాలు ఉన్నాయి వాళ్ళందరూ కూడా బలమైన సామాజిక వర్గం ఉంది ఇవ్వండి ఎవరెవరికి ఎవరెవరికి ఇచ్చేసి మీరు చిత్తశుద్ధి చూపించుకోండి బలమైన బలహీనవారికి ఎన్నికి ఇవ్వడం లేదంటున్నారు ఒక పార్టీని ప్రశ్నించడం కాదు మేమిద్దరు పార్టీలు అడుగుతా ఉన్నాం ఈ జిల్లాకి సంబంధించి ఎక్కడ ఇస్తున్నారు మీరు బీసీలకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ప్రతి పార్టీకి మేము ఒకటే చెప్తున్నాం ఈరోజు మీరు రెవల్యూషన్ లాగా తీసుకొచ్చి ఈరోజు మీరు కానీ పార్టీలు కానీ కానీ బీసీల పక్షాన్ని కానీ కానీ మీరు కానీ సానుకూలంగా ఉన్నట్లయితే కొత్త పార్టీలు పుట్టవు కదా ఈరోజు బీసీవై పార్టీ అని ఇంకో పార్టీ ఎందుకు పుడుతున్నాయి బడు బలయన వర్గాలు ఎందుకు వస్తున్నారు కాబట్టి దయచేసి పార్టీలు ఆలోచించుకోవాలా ఇప్పటికైనా కూడా ఈ వెంకటగిరి పట్టణంలో రెండు పార్టీలు ఏదైతే ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలు పక్కన పెట్టినట్టయితే ప్రధానంగా తెలుగుదేశం కానీ వైసీపీ గాని రెండు కూడా వెంకటగిరి వంటి వెంకటి నియోజకవర్గానికి బీసీని కేట్టాలని అని చెప్పేసి బీసీ సాధికారిక సర్వే ఏదైతే మేము ఉన్నామో బీసీ సాధన రాజ్య సాధన కోసం ఒక కమిటీ వేసుకున్నామో మేము డిమాండ్ చేస్తా ఉన్నా ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం కానీ వైసీపీ కానీ హెచ్చరిస్తున్నా మీరు ఇక్కడ హెచ్చరిక అనుకోండి రిక్వెస్ట్ అనుకోండి ఏమన్నా అనుకోండి ఈ వెంకటగిరి నియోజకవర్గంలో బీసీలు కాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం కాని పక్షంలో ఏదైతే బీసీ కాలనీలు ఉన్నాయో ఏదైతే ఎస్సీ కాలనీలు ఉన్నాయో మైనారిటీ కాలనీలు ఉన్నాయో వాళ్ళందరి దగ్గర తిరగడం జరుగుతుంది ఏ పార్టీ అయితే మోసం చేస్తుందో ఏ పార్టీ అయితే బీసీలకి ఇస్తామని మోసం చేస్తారో వాళ్ళకి గుణపాఠం చెప్పే విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకొకసారి అభ్యర్థిస్తున్నాం రెండు బీసీలకి మీరు చిత్తశుద్ధి చూపించి టికెట్లు ఇవ్వాలి పర్టికులర్ వెంకట పట్టణానికి వెంకటజీ నియోజకవర్గానికి ఇరు పార్టీలు కూడా బీసీలకే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం